మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సీయోను మార్గములో పలు శోధనలు రాగా,
సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి, సాతాన్ని జయించుటకు విశ్వాసము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
పాడెద
హల్లెలూయా, మరనాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరనాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుని హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి చదువుకున్నాము. ఎవరు చదువుతారు? చదువుతావా? ఎక్సరా ఇంకా చదువుతావా? మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి చదువుకుందాం. కూర్చొని కూర్చుని చదువుదాం. చర్చికి రాలేదని బాధ లేకుండా మనం చర్చి చదువుతున్నట్టు. ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి చదువుదాం, ముప్పై నాలుగు చదువు. ఎవరైనా ముప్పై.
ఇరవై పన్నెండేళ్ల నుండి రక్త రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఉమ్. ఉమ్.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంక సంకట పడెను.
ఉమ్. ఉమ్. పడింది. చాలా అక్కడ ఆపు చెప్తాను. ఇదిగమ్మా ఈ వాక్యాన్ని మనోజమ్మ గారు, ఈ వాక్యం మీకు తెలుసులే ఆల్రెడీ. ఎప్పటి నుంచి ఆమెకు బాగలేదంటే ట్వెల్వ్ ఇయర్స్ అంట, పన్నెండేళ్ళ నుంచి రక్తస్రావం.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడ ఒక మాట ఏంటంటే, ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది.
ఉమ్.
మన పరిస్థితే కదా, మనం ఇక్కడి నుంచి ఇంకో హాస్పిటల్కి మూడు హాస్పిటల్ మనం ఎన్నో తిప్పలు పడినప్పటికీ కూడా తనకు కలిగినంతయు వ్యయం పెట్టింది. అంటే ఆమెకి ఏమైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ ఖర్చు పెట్టేసింది. అయితే ఎంత మాత్రం కూడా ఆమెకి ప్రయోజనం లేదంట. అప్పుడు దేవుని దగ్గరకు వచ్చింది. చదువు చదువు. ఆమె యేసుని గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టితే బాగుపడదనుకుని జన సమూహములో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టారు. కాబట్టి ఆయన వస్త్రం తాకని చెప్పి ఆ జనసమూహం అంతా పోతా ఉంటే ఆయన వెనక నుంచి పోయి ఆయన వస్త్రం అంటే తాకింది. వెంటనే ఆమె రక్తధార కట్టెను. చూసారా, ఆమెకి ఎప్పటి నుంచి బాగాలేదు?
పన్నెండు సంవత్సరాలు.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బాగాలేదు. రక్తస్రావం అంటే రక్తం వస్తానే ఉంది ఆమె కంటిన్యూ. అటువంటి రక్తము కూడా దేవుడు అట్లా తాకిన వెంటనే కట్టిందంటే దేవుడు గొప్ప దేవుడు కదా. అయితే ఆ పైన చదివినప్పుడు మనము ఆమె అనేక మంది వైద్యులకు చూపించింది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, అయినప్పటికీ కూడా ఆమెకు ఆ రక్తస్రావ రోగము అనేది తగ్గల. అప్పుడు ఆమెకు యేసుక్రీస్తు గురించి వినింది, విశ్వాసం ఉంచింది. సో నేను వెళ్ళి ఒకవేళ ఆయనతో మాట్లాడలేకపోవచ్చేమో, కానీ ఆయన వెళ్తున్న ఆ మార్గంలో వెళ్దాము, కనీసం ఆయన వస్త్రం తాకదామని చెప్పి ఆ జనసమూహంలో నుంచి ముందుకు వెళ్ళలేక వెనక నుంచే తాకింది ఆమె. వెంటనే ఆమె ఎప్పుడైతే తాకిందో అంటే ఆ విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది. కాబట్టి పన్నెండేళ్ళ నుంచి అక్కడ ఒక్క సెకండ్లో తగ్గిపోవడం అట్లా చూసారా. అంటే మనం కూడా మూడు హాస్పిటల్ మారాం, ఎంతోమంది వైద్యులు చూశారు, పర్యవేక్షించారు, అన్ని రిపోర్ట్స్ చూశారు, అన్ని రిపోర్ట్స్ నెగిటివ్ వస్తుంది, అర్థం కాని పరిస్థితి. కానీ దేవుడికి అన్నీ తెలుసు. కాబట్టి ఆయన ఒక మంచి విశ్వాసము మనోజమ్మలో ఉంది కాబట్టి ఆమె ఎవరు మీ ఇంట్లో నుంచి ఎవరు రాకపోయినా చర్చికి ఆమె తప్పనిసరిగా వస్తుంది. మొట్టమొదటిలో కూర్చుంటది. మీ నాన్న ఇద్దరు వస్తారు, ఒకవేళ కొన్నిసార్లు నాన్న ఆగిపోతాడు, అలగడమో లేకపోతే పొలానికి వెళ్తాడు ఒక్కోసారి, కానీ మీ అమ్మ కంపల్సరీగా వచ్చి కూర్చుంటుంది. మా తాతల దగ్గర నుంచి కూడా మా తాతని మా నాన్నని వీళ్ళిద్దరు కూడా ఎంతో ప్రేమించారు, వాళ్ళ బ్యాగులు మోసారు, ఎంతో గౌరవించారు, ఎంతో వాళ్ళ దగ్గర వాళ్ళకి దగ్గరగా ఉండేవాళ్ళు. మీ మీ నాన్న పేరు చెప్పందే మా తాత ఉండేవాడు కాదు మా ఇంట్లో.
యోబమ్మ పేరు కూడా చెప్పాడు కాదు కానీ తక్కువే, ఎక్కువ నర్సయ్యనే ఎక్కువ చేసేవాడు. తర్వాత నాన్నకి మధ్య మీ నాన్నకి మధ్య చాలా సంబంధం, మా డాడీకి మీ డాడీకి మధ్య ఎప్పుడు మా ఇంటికి రావడం కానీ, మా ఇంట్లో కొన్ని పనులు చేసి చేయడం కానీ ఎక్కువ ఆ సంబంధం వేరేగా ఉండేది. అట్లా వాళ్ళు కూర్చొని రావడము, ప్రార్థన చేసుకోవడము, దేవుని యొక్క ఆత్మీయతలో వీళ్ళు ఎదిగారు. ఈరోజు మార్నింగ్ కూడా పాప ఒక ఫోటో చూపిస్తుంది. ఆ ఫోటోలో మనోజమ్మ గారు, నాన్న, అమ్మ, నర్సయ్య గారు, పక్కన ఈ అబ్బాయి వినయ్ ఉన్నాడు. మన వినయ్ వచ్చిన ఫోటో. కాబట్టి దేవుడి యందు మనకు విశ్వాసం ఉంచాలా. సేమ్ టైంలో దేవుని పరిచర్యలో కొనసాగింది కాబట్టి దేవుడు ఆమె స్వస్థపరిచాడు. దేవుడు తెలుసు, నేను అదే ప్రార్థన చేసేవాడిని దేవుడికి కూడా, అయ్యా నీకు ఆమె గురించి తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె నీ సేవ చేసింది, సేవకుల్ని ప్రేమించింది, గౌరవించింది, సంఘంలో సేవ చేసింది, ఇంకేం కావాలా? అయినప్పటికీ సాతానుడు ఒకవేళ యోబుకి వచ్చినట్టుగా యోబుకి అన్నీ పుండులే కదా, శరీరం అంతా పుండులే, కురుపులు. కానీ దేవుడు మాత్రం లోపల ప్రాణానికి మాత్రం హక్కు ఇవ్వాల దేవు సాతానుడు. కాబట్టి సాతానుడు ఒకవేళ రకరకాల ఇబ్బందులు పెట్టవచ్చు, కానీ ప్రాణం మీద అధికారం మాత్రం దేవునికి ఉందమ్మా, సాతానుడికి లేదు. అది మనం మైండ్లో పెట్టుకోవాలి ఆ విషయాన్ని. ప్రాణం మీద అధికారం మాత్రము సాతానుడికి లేనే. దేవుని బిడ్డగా పిలువబడే ప్రతి ఒక్కరికి ప్రాణం మీద అధికారం దేవుడికి తప్ప సాతానికి లేనే లేదు. పైన శరీరం పైనటువంటి ఒకవేళ ఏదైనా రోగాలు, జబ్బులు, ఇంకేదైనా గాయాల వరకే అనుమతి ఉంటుంది, కానీ దే సాతానుడికి అంతకంటే మించి ఇంకా దేవుడు ఇవ్వడు. అందుకోసం బైబిల్లో చాలా క్లియర్గా ఉంటుంది అన్నమాట. మనము దేవునికి మాత్రమే భయపడాలి. కారణం ఏంటంటే ఆయనకి మాత్రమే ప్రాణం మీద అధికారం ఉంది, ఆయన మాత్రమే ఆత్మ మీద ఆయనకు అధికారం ఉంది, ఇంకెవరికి లేదు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ఆమె ఏం చేసిందంటే సంపూర్ణంగా ఆరోగ్యం పొందిన తర్వాత, తర్వాత చూడండి కింద ఒక మాట చాలా బాగుంటుంది. వెంటనే అక్కడ అందరూ కూడా అడిగారు, ఆ కార్యం చేసి ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూశారంట అందరూ. ఎవరు చేశారు ఈ విషయాన్ని అంటే చూశారంట అందరూ, పట్టుకోవాలని ఎవరని. అప్పుడు స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడింది. ఇది ఈ పని చేయాలి మనం, సాగిలపడ్డం నేర్చుకోవాలి దేవుని దగ్గర. దేవుడు కాపాడాడు కదా, ఇక మళ్ళీ ఇష్టానుసారంగా ఉండడం కాదు కదా. మనం ఏం చేయాలా, ఆయన ముందు మనం సాగిలపడాలి, భయపడాలా. సో మన కుటుంబంలో ఈ కార్యం జరిగింది, తిరిగి దేవుడు కాపాడాడు. ఈరోజు ఈ ఇంటికి వస్తుంటే చూడడానికి ఎంత బాగుంది, అక్కడి నుంచే ఎంత మంచిగా మీరు అంత చేశారు కదా. ఒకప్పుడు ఎట్లుంది మీ ఇల్లు, ఆ ఇల్లుని పెట్టుకోవాలి ఫోటో మీరు ఇక్కడ ఇంట్లో ఆ ఇల్లు ఫోటో ఫ్రేమ్ తగిలించాలి. ఉందా ఆ ఫోటో? ఉందా లేదో తీసుకోవాలా మీరు, ఆ ఫోటో తగిలించుకోవాలా, పక్కన ఈ ఫోటో పెట్టుకోవాలా. ఈ దీవెనలు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. అది జ్ఞాపకం చేసుకుంటున్నారు ఆ ఇల్లుని చూసి. మనం ఇల్లుని చూసి మనం గర్వపడ్డం కాదు, కానీ ఆ ఇల్లు చూసి మనం ఏం చేయాలా, దేవుని thanks చెప్పుకుంటూ ముందుకు పోవాలా. అందుకోసమే ఆమె వెంటనే ఏం చేసిందంటే సాగిలపడిందంట. స్వస్థపరచబడిన వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవచ్చు కదా దొంగలాగా. అందరూ ఏందయ్యా ప్రభావం ఏంది అంటున్నావు, ఎంతమంది ఉన్నారు కదా ఇక్కడ, నీకు తగులుతూ ఉంటారు. లేదు లేదు, ఎవరో నన్ను తాకారు అంటే అప్పుడన్నా చెప్పొద్దేమో, అర్థమైంది ఆయన తెలుసు, కానీ చెప్పొద్దేమో అన్నప్పుడు వెంటనే ఆమె వచ్చి ఆయన ముందు సాగిలపడిందంట. సాగిలపడి ఆమె ఏం చేసింది, అప్పుడు ఆమె సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పిందంట. చూసారా, మొత్తం చెప్పేసింది ఆయనకి, ఇంకా సంగతి అంతా చెప్పేసింది. అందుకైనా కుమారి, ఎంత ప్రేమ చూసారు కదా, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. ఏమ్మా మనోజమ్మా, ఈరోజు నీ విశ్వాసం నిన్ను, నీ విశ్వాసమే, నీలో ఉన్న భయమే, నీలో ఉన్న భక్తే, ఇంకొకరిది కాదు.
ఆమేన్. స్వస్థపరచు.
నీ గురించి నీకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, నీ గురించి దేవుడికి తెలుసు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. సమాధానం గలదనైపొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో. కాబట్టి నీ బాధ, ఇప్పుడు నేను చెప్తున్నా నీకు, నీ బాధ నీ యొక్క నివారణ అంతా కూడా నీకు స్వస్థత కలిగి నువ్వేం చేస్తావు, చక్కగా నువ్వు దేవునిలో దేవుడు సాక్షిగా జీవిస్తావని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ఇంతలో మేడము కీర్తన ప్రార్థన చేయాలని కోరుతున్నాను.
మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన రాజా, మీ యొక్క పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ యొక్క ప్రభు దినంలో నాయన, ఈ యొక్క పునరుద్ధాన దినంలో ప్రభువా, మీ సన్నిధిలో చేరే సమయంలో ప్రభువా, ఈ బిడ్డను దర్శించుటకు, ఈ గృహంలో చేరుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి నాయన మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అవును ప్రభా, యెహోవా తమకు ప్రజలుగా దేవుడుగా గల ప్రజలు జన్ ధన్యులని మీరు సెలవిచ్చారు నాయన. అవును నాయన, యెహోవాను మేము కలిగి ఉన్నాం కాబట్టి ప్రభువా, మీ నామమును మేము కలిగి ఉన్నాం కాబట్టి ప్రభువా, మా జీవితాల్లో గొప్ప కార్యం చేశారు ప్రభువా. అందుని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మీరు లేని ప్రజలైతే నాశనం అయిపోతారు తండ్రి. కానీ నాయన మీ నామమును బట్టి ప్రభువా, మీరు ఈ కుటుంబానికి ఇచ్చినటువంటి జీవమును బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. అవును ప్రభా, మరి ముఖ్యంగా నాయన మనోజమ్మ గారిని ప్రభా మరణ పడక నుండి లేవనెత్తిన దేవుడు నీవే నాయన. అందుని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. యేసు రక్తము నాయన ప్రతి గాయమును స్వస్థపరిచిన సెలవిచ్చిన రీతిగా నాయన ఆ బిడ్డలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను ప్రభువా మీరు ముట్టారు నాయన, మీరు స్వస్థపరిచారు తండ్రి. మీరు నాయన జీవమును అనుగ్రహించారు నాయన. మరి ముఖ్యంగా అందుని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. కుటుంబంలో ఇచ్చిన సమాధానమును బట్టి నీకు వందనాలు ప్రభువా. కుటుంబంలో ఇచ్చిన నెమ్మదిని బట్టి నీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. బిడ్డలకి ఇచ్చిన సంతోషాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకున్నాం ప్రభువా. అవునైనా మీరు కుటుంబానికి ఇచ్చిన రక్షణను బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ కుటుంబంలో ఇంకను మీరే దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, మీరే బలపరచండి నాయన. మీకు సాక్షిగా ఈ బిడ్డ నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకను శరీరం కొంత బలహీనతగా ఉంది ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డకి కావాల్సినటువంటి సంపూర్ణ స్వస్థతను, నెమ్మదిని మీరే దయచేయండి ప్రభువా. మీ సన్నిధిని ఈ స్థలంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సన్నిధిని ఆ బిడ్డ పడక చుట్టూ మీరే ఉంచారు ప్రభువా. అందరిని బట్టి మీకు స్తోత్రాలు చేయించుకున్నాం తండ్రి. హాస్పిటల్స్ లోనైనా ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లోనైనా వెంటిలేటర్ నుండి లేపిన దేవుడు నీవే కదా ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రం, వందనాలు ప్రభువా.
మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేయించుకున్నాం తండ్రి. ఆక్సిజన్ తీసివేసిన దేవుడు నీవే కదా నాయన. మీకే స్తోత్రం చేయించుకున్నాం ప్రభువా.
స్తోత్రం, వందనాలు ప్రభువా. స్తోత్రం ప్రభువా.
జీవం ఇచ్చిన తండ్రివి నీవే నాయన.
అవును తండ్రి.
జీవంతో నిలబెట్టిన తండ్రివి నీవే నాయన. అందుని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా.
నువ్వే తండ్రి. స్తోత్రం ప్రభా.
ఈ బిడ్డకి ఇచ్చిన విశ్వాసమును బట్టి మీకు వందనాలు నాయన. కుటుంబంలో కుమారునికి, కుమార్తెకు, భర్తకి ఇచ్చిన విశ్వాసమును బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం ప్రభా.
వందనాలు ప్రభా.
ఈ పరిస్థితిని బట్టి ప్రభా ఇంకను వారు మీ యందు విశ్వాసంలో బలపడినట్లు ప్రభా, మీకు సాక్షులైన బిడ్డలుగా జీవించినట్లు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా నాయన మనోజం గారిని మీరే నిలబెట్టండి ప్రభా. సంపూర్ణమైన బలమును, శక్తిని, ఆరోగ్యమును దయచేయండి ప్రభా. ఆ బిడ్డకు కావాల్సినటువంటి రక్త పుష్టిని మీరే దయచేయండి ప్రభా. మీ యొక్క రక్తం ద్వారా నాయన బిడ్డకి స్వస్థతను, విడుదలను, నెమ్మదిని ప్రభా సంపూర్ణముగా నాయన మీ సన్నిధికి వచ్చి కూర్చున్నటువంటి ధన్యతను బిడ్డకి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచూపు తండ్రి.
అవును ప్రభా, శీఘ్రముగా ఈ బిడ్డకు స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నజరేయుడైన యేసు నామంలో ప్రభా బిడ్డకున్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను ప్రభా, ప్రతి ఒక్క గాయమును నాయన మీరే ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ప్రాణం ఇచ్చిన దేవుడు నీవే కదా నాయన. ఇంకను చిన్న చిన్న బలహీనతల నుండి ప్రభా మీరే స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును తండ్రి.
మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మరొక పర్యాయం ప్రభా మేమందరము ప్రభా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ప్రభా. మరి ముఖ్యంగా నాయన ఈ బిడ్డకు పరిచయం చేసినటువంటి బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డలు విసుక్కక నాయన, అలసిపోకుండా నాయన ప్రేమ కలిగి బిడ్డకు పరిచర్య చేశారు నాయన. వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ యొక్క ఆశీర్వాదంలో వర్షం ఆ బిడ్డల మీద కుమ్మరింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా నాయన కుటుంబం కావాల్సినటువంటి ఆర్థికపరమైన అవసరతలను అక్కర్లు ప్రభా మీ యొక్క మహిమైశ్వర్యం చొప్పున తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాన్ని మీరే బలపరచండి నాయన, మీరే నిలబెట్టండి ప్రభా. ఈ గ్రామంలో ప్రభా అనేక మందికి ప్రభా మీ సాక్షిగా ఈ బిడ్డ నిలబెట్టారు ప్రభా. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి మీ యొక్క దీవెన వర్షం మీ కుటుంబం మీద ఉంచమని ప్రార్థిస్తున్నాయన. మరి ముఖ్యంగా నాయన మీ సన్నిధిని ప్రభా మీ యొక్క కాంతిని ఈ స్థలంలో ఉంచమని ప్రార్థిస్తూ ఈ క్రొద్ది మనలు మా ప్రభుని మీ ప్రియకుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి.
స్తోత్రం.
ఆమేన్.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రం నాయన. తండ్రి జ్ఞాపకం చేసుకుని ప్రభా మీ కుమార్తెను విజ్ఞాపన చేస్తున్నాం, సహాయం దయచేయండి. గొప్ప దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మరొకసారి మేము ప్రార్థన చేస్తున్నాం నాయన, మీ కుమార్తెకునైనా సంపూర్ణమైన ఆరోగ్యం కావాలని ప్రభా సహాయం దయచేయండి. అయినా ప్రతి ఒక్క అవయవాన్ని మీరు ముట్టమని అడుగుతున్నాం ప్రభా, సహాయం దయచేయండి. మీ స్తోత్రం తెలియజేస్తున్నామయ్యా. నడినెత్తి నుంచి అరికాల వరకు తండ్రి ప్రతి అవయవాన్ని, ప్రతి నరాన్ని మీరు ముట్టండి ప్రభా, మీ స్తోత్రం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభా మీరు సహాయం దయచేయండి తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని దీవించండి ప్రభా, మీ స్తోత్రం తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో తండ్రి సాక్షిగా వాడుకోమని విజ్ఞాపన చేస్తున్నాం. ఎటువంటి నాయన ఇక మీదటనైనా సాతానుడికి అధికారం లేకుండా చేయండి. యేసు క్రీస్తు నామములో సాతానుడికి అధికారం నుంచి కొట్టివేస్తున్నాం ప్రభా, నీకు స్తోత్రం.
ఆమేన్.
సహాయం దయచేయండి.
తండ్రి మీరే ప్రభా మీ యొక్క హస్తాన్ని ఉంచిన ప్రతి అవయవాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి, మీ రక్తంతో ప్రోక్షించండి, కడగండి ప్రభు, మంచి ఆరోగ్యంతో దీవించమని విజ్ఞాపన చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని తండ్రి, ఆ కుమారుడును, కుమార్తెను, భర్తను, మరొక సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దీవించిన ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ కుటుంబాన్ని తండ్రి రెండంతల దీవెనలు ఈ కుటుంబాన్ని దయచేసి ప్రభు మీరే మహిమ పొందుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సన్నిధి ఆయన కృపా కనికరం ఈ సమయంలో మనోజమ్మ గారికిను, నర్సయ్య గారికి, వారి కుమారుడు వికాస్కును, కుమార్తె హెప్సిబాకును, మరొక సహోదరికును, అదేవిధంగా ఎవరైతే పరిచర్య చేస్తున్నారో మరి మనోజమ్మ గారి యొక్క చెల్లెలు వాళ్ళ కుటుంబాలు, అన్న వాళ్ళ కుటుంబాలకు దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
వందనాలు మా మనోజమ్మ. వస్తాను.